ప్రత్యంగిరా పరమేశ్వరికి చేసే యాగాలు విలక్షణమైనవి. ఆ యాగ ఫలాలు తిరుగులేనివి. శత్రు సంహారానికి, తమపై జరిగిన ప్రయోగాల నుండి విడివడి జయము తేజస్సు పొందడానికి ప్రత్యంగిరా హోమాలు చేస్తారు. ఆ హోమ విశేషాలు, ప్రత్యేకతలు తెలుసుకుందామా మరి?
ప్రత్యంగిరా పరమేశ్వరి మందిరంలో హోమశాల భక్తులు నిర్వర్తింపచేసుకునే హోమాలతో జ్వలిత కాంతులు విరజిమ్ముతూ ఉంటుంది. ఒక ప్రక్క కాలభైరవుడు, వెనక భగళాముఖి, త్రిపుర భైరవి విగ్రహాలు కనబడుతుండగా ప్రాంగణంలోని హోమగుండంలో దంపతులు హోమాలు చేస్తారు. ప్రత్యంగిరా పరమేశ్వరికి చేసే హోమాలు శత్రు దారిద్ర వినాశనానికి, ఆయురారోగ్యాలకు, సంతాన ప్రాప్తికి ఇలా పలు రకాలుగా ఉంటాయి. అయితే ఈ హోమాల విశేషం ఏమిటంటే హోమ ద్రవ్యాలుగా పేలాలు, ఎండుమిరపకాయలు, ఉప్పు, ఆవాలు, విప్పపూలు వంటి పదార్థాలు వాడడం. ఎండుమిరపకాయలు మామూలుగానే ఘాటుగా ఉంటాయి. అయితే ఇక్కడి విశేషం ప్రత్యంగిర హోమంలో వ్రేల్చే మిరపకాయల వల్ల ఎటువంటి ఘాటు ఉండకపోవడం. అది పరమేశ్వరి వైచిత్రియే. పూర్వజన్మ సుకృతం రావాలన్నా, పూర్వజన్మ పాప సంచయం పోగొట్టుకోవాలన్నా, విద్య, వైద్య, ధనాభివృద్ధికై, శత్రునాశనానికై ప్రత్యంగిరా పరమేశ్వరి హోమాలు చేస్తారు. ఆరోగ్యం కోసం చేసే హోమంలో ఉప్పు, ఆవాలు, మిరియాలు వాడతారు. సంతాన ప్రాప్తి హోమంలో కమలం పువ్వుల గింజలు వాడతారు. అలాగే ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు జరిపే హోమంలో కమలం పువ్వుల గింజలు వ్రేల్చుతారు. శత్రు సంహారం కోసం, తమ విజయం కోసం తెల్ల ఆవాలు, ఎండు మిరపకాయలతో హోమం చేయాల్సి ఉంటుంది. అలాగే విద్యాభివృద్ధికి, సంగీతాది కళల్లో కీర్తికి, జన వశీకరణకు చేసే హోమంలో విప్ప పువ్వు, ఇప్ప నూనె, ఇప్పసారా వినియోగిస్తారు. ఏ ఏ పనులకు ఆయా పదార్థాలతో హోమం చేస్తే పరమేశ్వరి ప్రసన్నమై అనుగ్రహిస్తుంది. ఎండు మిరపకాయలతో చేసే హోమం వల్ల పూర్వజన్మ సుకృతం అభివృద్ధి పొంది జన్మజన్మల పాపాలు పరిహారమవుతాయి. మరే దేవతలు ఇవ్వనన్ని ఉపయుక్త ఫలాలను ప్రత్యంగిరాదేవి ప్రసాదించగలదని భక్తుల విశ్వాసం.
ఈ ఆలయంలోని శ్రీ ప్రత్యంగిరా పరమేశ్వరిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఆలయ ప్రాంగణంలో కొలువైన ఇతర దేవీదేవతలను కూడా దర్శించుకుని తరిస్తారు. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
పరమేశ్వరుడు, లక్ష్మీ గణపతి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, అలాగే సుందరమూర్తులైన రాధాకృష్ణులు, భక్తుల అనుగ్రహ శాస్త అయ్యప్ప, త్రిమూర్త్యాత్మకుడైన దత్తాత్రేయుడు, కలియుగ దైవం షిరిడి సాయిబాబా, సకల రక్షాదక్షుడు, అపార బలప్రదాత ఆంజనేయ స్వామిలను ఆలయంలో సందర్శించి పూజించుకోవచ్చు. ప్రత్యంగిరే మహాదుర్గే భోగమోక్ష ఫలప్రదే సకలాభీష్ట సిద్ధిమ్మే దేహి సర్వేశ్వరేశ్వరి అశేష జగదారాధ్యే నమః ప్రత్యంగిరే స్తుతే.
ఆలయానికి విచ్చేసి స్వయంగా పూజల్లో అభిషేకాల్లో పాల్గొనే భక్తులు హోమాలు చేయించి అభీష్ట ఫలసిద్ధి నొందిన వారు ఎవరిని కదిలించినా పరమేశ్వరి కటాక్ష గాథలను కమనీయ అనుభూతి రమ్యంగా విశదపరుస్తారు.
ఇక్కడ హోమాలన్నీ కూడా ఎండుమిరపకాయలతో చేయడం జరుగుతుంది. జనరల్గా మన ఇళ్లలో ఎండుమిరపకాయలు కనుక బాణల్లో వేయించిన ఏమన్నా చాలా ఘాటు వస్తుంది. కానీ ఇక్కడ విశిష్టత, మంత్రం యొక్క విశిష్టత మూలంగా ఘాటు అనేది రాదు. మన నమ్మకంతో ఇక్కడికి వచ్చినట్టయితే మనం అనుకున్నవి జరుగుతాయని నా ఆశ.
ఈ ప్రత్యంగిరామాత గుడిలో అమ్మవారిని చాలా అద్భుతంగా అలంకరణ చేస్తారు. ఇక్కడ హోమాలు, పూజలు, అభిషేకాలు చాలా విశేషంగా జరుగుతాయి.
ప్రతి శుక్రవారము, పౌర్ణమి, అమావాస్యలకి ఇక్కడ జరిగే అభిషేకాలకి అన్నిటికీ కూడా మేము వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉన్నాం.
ఈ దేవాలయానికి ఎక్కడెక్కడి నుంచో, ఈ రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అశేషంగా వస్తున్నారు. విదేశాల నుంచి కూడా కొంతమంది భక్తులు తమ పేరు పూజలు చేయించాలని చెప్పేసి మాకు ఫోన్లు చేసి చెప్తూ ఉంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఆ అమ్మవారి దర్శనానికి వచ్చి ఎన్నో విధాలుగా సేవలు చేసుకుంటున్నారు.
శతసహస్ర సింహవదనే మహాబలే అపరాజితే ప్రత్యంగిరే. లక్ష సింహముఖాలతోటి, మండిపోతున్న సింహముఖాలతోటి అతి భయంకరంగా భీకరంగా ఉంటుంది. నలభై సంవత్సరాలుగా నూట ఇరవై ఐదు యజ్ఞాలు చేశాను. ఆ నూట ఇరవై ఐదు యజ్ఞాల్లో ఎన్నో రకాలుగా దేవతల్ని ఏదో ప్రసన్నం చేసుకోవాలి అని చెప్పని ప్రయత్నం చేశాను. అయితే ఈ దేవత చేసినంత ఫలం వేరే దేవత ఎవ్వరూ నాకు చెయ్యలేదు.
ప్రత్యంగిరా దేవిని దశమ మహావిద్య దేవతలను సందర్శించి ఆ అనుగ్రహాన్ని అందరూ పొందగలరని ఆకాంక్షిద్దాం. ప్రత్యంగిరే మహాదుర్గే భోగమోక్ష ఫలప్రధే సకల అభీష్ట సిద్ధిం మే దేవి సర్వేశ్వరేశ్వరి అశేష జగదారాధ్యే నమః ప్రత్యంగిరే స్తుతే. రేపటి Teerthayatra కార్యక్రమంలో మరో ఆలయ సందర్శనం చేద్దాం. అంతవరకు సెలవా మరి. నమస్కారం.